అందరూ మీ టైం తీసుకుని ఎన్ని క్వశ్చన్స్ అడుగుతారా?
సార్, ఫైనల్ పార్టీలు అంటే చాలా రోజుల నుంచి
స్టార్ట్ చేయండి. మీరు అడగండి, అడగండి. గుడ్ మార్నింగ్ అండి. సమయం తీసుకుని అందరూ వచ్చారు, చాలా సంతోషం. It's an important day, చాలా important day for me and my family.
Guru,
YSRCP పార్టీలో చేరి జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, రాజశేఖర రెడ్డి గారి ఆశీస్సులతో విజయవాడ పబ్లిక్ సర్వీస్, పబ్లిక్ లైఫ్లోకి ఎంటర్ అవుదామని డిసైడ్ అయ్యాం. మిత్రులు విజయసాయి రెడ్డి గారు, ఫార్మర్ మేయర్ రత్నబిందు గారు కూడా నాతో పాటు జాయిన్ అయ్యారు. సోదరులు బాబుకుమార్ గారు, విష్ణు గారు, వెల్లంపల్లి గారు, మొత్తం మా శ్రేయోభిలాషులంతా కూడా వచ్చారు. సో మీరంతా బయట ఉన్నారని చెప్పి మీకు ఎన్ని క్వశ్చన్స్ ఉంటే I'm happy to address.
అంటే విజయవాడ ఎంపీగా మీరు పోటీ చేయబోతున్నారు.
అవునండి, జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడ ఎంపీ కింద పోటీ చేయమని ఆదేశించారు. నేను, మా బ్రదర్స్ అందరం we are gonna contest together.
చాలా రోజుల నుంచి మీరు పార్టీలో జాయిన్ అవుతారన్నారు, మరి చాలా ఆలస్యం ఎందుకు అయింది?
అంటే ఇది జగన్మోహన్ రెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారు గత 15 సంవత్సరాలుగా చాలా సన్నిహితులు, మిత్రులు. పబ్లిక్ సర్వీస్ అనేది రాజకీయం కాదు. నేను ఇక్కడికి వస్తుంది పబ్లిక్ సర్వీస్కి. నేను పుట్టి పెరిగింది విజయవాడ, నేను చదువుకుంది విజయవాడ, స్కూల్, కాలేజ్, ఇంజనీరింగ్ చదువుకుందంతా Vijayawada. Vijayawada development is my agenda, politics is not my agenda.
AP ఎన్నికల్లో ఇప్పుడు అమరావతి సీట్ అనేది చాలా కీలకమైన సీటు. విజయవాడ ఎంపీగా పోటీ చేయబోతున్నారు. సో అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎలా ఉండబోతుంది? ఆ తర్వాత మీరు ఏ నినాదంతో ముందుకు వెళ్ళబోతున్నారు?
క్యాపిటల్ ఏరియా కాబట్టే నేను వచ్చానండి. నా ఊరు బాగుపడాలి, నా ఊరు డెవలప్ అవ్వాలి, ఆ విజన్ ఉన్న నాయకులు ఉన్నారు ఇక్కడ. జగన్మోహన్ రెడ్డి గారి క్లియర్ విజన్ ఉంది, క్యాపిటల్ ఎలా డెవలప్ చేయాలి విజయవాడ అనేది. ఆ క్లియర్ విజన్, ఎజెండా ఇది 5 ఏళ్ళు 10 ఏళ్ళ విజన్ కాదు, ఇది 25 ఇయర్ విజన్. ఒక 25 సంవత్సరాలు డెవలప్మెంట్ చేసే విజన్తో వస్తున్నాం అందరం. అందరూ young blood. So development is our only agenda.
Sir, ఇప్పుడు లాస్ట్ ఎలక్షన్ టైంలోనే మీరు వైసీపీ నుంచి ఎంపీగా పోటీ చేస్తారని ప్రచారం జరిగిన తర్వాత మీరు వైసీపీకి దూరం అయ్యారు. ఎందుకు గ్యాప్ వచ్చింది 5 సంవత్సరాలు జగన్కి మీకు అనేది ఏమంటారు?
గ్యాప్ ఏ రోజు రాలేదండి జగన్మోహన్ రెడ్డి గారికి నాకు.
లాస్ట్ టైం పోటీ చేస్తారు.
అప్పుడు ఇంట్రెస్ట్ లేదండి.
నేను అఫ్కోర్స్ నాకే నా ఓన్ కేపబిలిటీస్, నా ఓన్ మెంటల్ మేకప్, నా own personal situation, I was not fully prepared అండి. When get into public service, public సర్వీస్కి వెళ్ళినప్పుడు మనం ఫుల్ టైం మనసా వాచా కర్మణ మనం కమిట్ అయి ఉండాలండి.
దానికి
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరే పారిశ్రామికవేత్తలంతా కూడా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరే పారిశ్రామికవేత్తలంతా కూడా కొన్ని ఒత్తిళ్ల మూలంగా వైసీపీలో జాయిన్ అవుతున్నారు అనేటువంటి ఆరోపణలు వస్తున్నాయి.
ఏమండి, ఒత్తిళ్ళు ఉంటాయి. This is a free country అండి. ఇక్కడ ఒత్తిళ్ళు ఎలా ఉంటాయి? ఫ్రీ కంట్రీ ఇది. ఈ కంట్రీలో అసలు ఒత్తిళ్ళు ఎలా ఉంటాయి? మనకు నచ్చింది మనం చేస్తాం, మనకు నచ్చిన పార్టీ, మనకు నచ్చిన సిద్ధాంతం, మనకు నచ్చిన హెల్ప్ మనం చేస్తాం. విజయవాడ నేను పుట్టి పెరిగిన ఊరు, నా ఊరు డెవలప్ చేసుకోవాలని నాకు ఆశ ఉంది. ఈ అవకాశం ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు, చేస్తున్నాను.
రేపు రాజధాని అభివృద్ధి అనేది శరవేగంగా జరుగుతుందనేది టీడీపీ వాళ్ళు చెప్తున్నటువంటి వాదన.
సార్ కదా
మీరు విజయవాడ వాసిగా చెప్తా ఉన్నారు కదా, అమరావతి అభివృద్ధి ఏ విధంగా ఉందనుకుంటున్నారు ఇప్పుడు జరిగిన అభివృద్ధి?
జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు క్యాపిటల్ రీజియన్ డెవలప్ చేస్తారు, డెవలప్మెంట్ కంటిన్యూ అవుతుంది. అది ఒక 5 ఏళ్ళు 10 ఏళ్ళు కాదండి, 25 year vision అది. గత 5 సంవత్సరాలుగా ఏం డెవలప్మెంట్ జరిగిందో అందరికీ తెలిసిందే. విజయవాడ చరిత్రలో గత 20 సంవత్సరాలుగా విజయవాడ డెవలప్మెంట్ అంటే తోడ్పడింది PVP సంస్థలు. PVP కాలేజ్ కానీ విజయవాడ ఏది లేని రోజున డెవలప్ చేసాం విజయవాడని. అవకాశం ఇస్తే ప్రజలు అంతకన్నా ఇంకా ఎక్స్ట్రాడినరీగా డెవలప్ చేస్తాం.
సార్, మీరు సినిమా నిర్మాత కదా, క్యాంపెయిన్ చేయడానికి ఎవరినైనా సినీ స్టార్స్ తీసుకొచ్చే అవకాశం ఉందా?
అంటే మా ప్రైవేట్ ఫంక్షన్ చేసినప్పుడు మాల్ ఓపెనింగ్ అప్పుడు సచిన్ టెండూల్కర్ గారు, అనుష్క గారు వచ్చారు. రాజకీయం అనేది వాళ్ళ వాళ్ళ పర్సనల్ వ్యూస్. కానీ అంతకన్నా బాగా చేస్తాం ఏంటంటే సినీ పరిశ్రమకి రూపాయలు 66 పైసలు ఆంధ్ర రాష్ట్రం నుంచి వస్తాయి. ఇక్కడ నుంచి నిర్మాతలందరినీ నేను రిక్వెస్ట్ చేసుకుంటాను, ప్రతి ఫిలిం ఫంక్షన్ షూటింగ్లు హైదరాబాద్లో చేస్తారు, ఒక ప్రతి ఫిలిం ఫంక్షన్ ఒకటి హైదరాబాదు, ఒకటి విజయవాడలో చేయమని. We'll make Vijayawada a fun city for all the youth. Entire film ఇండస్ట్రీని అన్ని స్టార్స్ని తీసుకెళ్తాం ఫంక్షన్స్కి.
గతంలో మీరు గత ఎన్నికల్లో మీరు జనసేన పార్టీ నుంచి కూడా టికెట్ ఆశించారు, పవన్ కళ్యాణ్ రికమెండేషన్ కూడా చేయాలని కోరారు. కానీ ఇప్పుడు ఎందుకు జనసేన వైపు మీరు వెళ్లకుండా వైసీపీనే ఎన్నుకున్నారు?
నేను గత 15 సంవత్సరాలుగా కన్సిస్టెంట్గా ఉంది అందరూ మిత్రులు జగన్మోహన్ రెడ్డి గారితో. ఫస్ట్ టైం నేను రాజకీయం పబ్లిక్ లైఫ్లోకి వస్తున్నాను. పబ్లిక్ లైఫ్లో ఫస్ట్ టైం వచ్చాను నేను. And this is what I accepted and I willing to do.